ఆ కాంట్రాక్టర్ కనకయ్య.
ఆ కాంట్రాక్ట్ తనకి ఇప్పిస్తే మనకు పది లక్షల రూపాయలు ఇస్తున్నా అంటున్నాడు సార్.
వాడికి కనీసం యాభై లక్షలైనా మిగులుతుంది, మనకి ఇరవై లక్షలైనా ఇవ్వమని చెప్పలేకపోయావా?
చెప్పానండి, ఆ కాంట్రాక్ట్ చేస్తే ఇరవై లక్షలే వస్తుందని అంటున్నాడు.
సరే అఘోరించు, మనం చచ్చిన వాడికి వచ్చిందే దక్కుదల.
ఆ గోవిందరావు గారి అబ్బాయికి జాబ్ వేయించమని ససేమేరా గొడవ ఆడుతున్నాడు సార్. ఒకటే గోల్ చేస్తున్నాడు సార్.
అడ్డమైన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి కాదయ్యా నేను మంత్రిని అయ్యిందే.
తప్పదు సార్, కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేయాలి అన్నట్టుగా ఆ టైగర్ మనకి డబ్బు పంపించాడు, యాభై లక్షలు.
ఇది నెక్స్ట్ డైలాగ్. ఎంత పంపాడు? వాడు మరీ సోమరైపోయాడయ్యా. క్రిందటి నెల అరవై లక్షలు పంపించి ఈ నెల యాభై లక్షలు పంపించాడు. మన వాటా అయినా ఇవ్వకపోతే వాడేం గజ దొంగయ్యా.
వాడు మాత్రం ఏం చేస్తారు సార్, సాయశక్తులా దోపిడీ చేస్తూ మీ ఆదింట్లోనే మీకు కమిషన్లు ఇచ్చుకుంటూ పోతున్నాడు. వాడి కోటీశ్వరులు దొరకలేదేమో మరి.
ఇల్లు దోచుకుంటే ఏమొస్తుందయ్యా? వారానికి ఒక ఊరు, నెలకు ఒక బ్యాంకు దోచుకుంటే వ్రతం చెడ్డ ఫలితం దక్కుతుంది.
ఆ టైగర్ గారిని
వారిని కాపాడుతున్నందుకు మనకు గిట్టుబాటు అవుతుంది.
ఆ టైగర్ గారిని ప్రభుత్వం నుంచి రక్షించగలరేమో గాని ప్రజల నుంచి రక్షించలేరు.
అందుకే జాగ్రత్తగా దొంగ. నీ డైలాగ్ ఉంది ఇంకా ఇంకొందా?
అంతే. అందుకే పాపం జాగ్రత్త పడి దొంగతనాలు చేస్తున్నాడేమో.
ఏందయ్యా సెక్రటరీ, వాడి తరపున ఒకరితో పుచ్చుకుని మాట్లాడుతున్నావు, కమిషన్ ఏమైనా ఇస్తున్నాడా ఏంటి?
కల్పతరువు లాంటి మీరుండగా కమిషన్లు పుచ్చుకోవాల్సిన పరిస్థితి నాకేంటి సార్?
అది కాదయ్యా, టైగర్ తరపున మాట్లాడుతుంటే డౌట్ వచ్చింది. అది సరే గానీ ఆడవాసన తగ్గి ఐదు రోజులు అయ్యింది, ఈ రోజైనా ఏమైనా ఉందా లేకపోతే వస్తేనా?
చకోర పక్షి లాంటి పిల్ల చంద్రకాంత చంద్ర చంద్రకాంతి లాంటి పిల్ల చకోర పక్షిలాగా వెయిట్ చేస్తుంది. పిలవమంటారా?
అబ్బా, అందగత్తె పొందు కోసం నా ఒళ్ళంతా వంకరలు తిరుగుతుంది. అర్జెంటుగా పిలువు, ఆలస్యం ఎందుకు?
కమాన్ జయ కమాన్. మాకు అయ్యగారి
అయ్యగారు ఆడవాసన కోసం
అయ్యగారి కోసం అవకాశం కొంచెం ఎదురు చూస్తున్నారు కదా, ఇక నీ తల చూపించు.
క్యా ఏమన్నా క్యా?
ఎవరు కావాలి?
ఆ యాభై యాభై వస్తుంది.